Welcome to A one T V Telugu News. నేను భువన. అప్డేట్స్ చూద్దాం. కాంట్రాక్ట్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పెదవేగి పామాయిల్ ఫ్యాక్టరీ మేనేజర్ గారు కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగినది. A P oil fed processing unit వద్ద ఐఎఫ్టియు అనుబంధ కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కార్మిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్రదర్శన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగినది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి బద్దా వెంకట్రావు ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ చట్టపరంగా రావాల్సినటువంటి సౌకర్యాలు, సదుపాయాలు అమలు చేసే దాంట్లో కాంట్రాక్టర్ పూర్తిగా విఫలమయ్యారని, బోనస్ లాంటి చట్టపరమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రదర్శన ధర్నాలో ముక్కు సుబ్బారావు, మణికొండ కాంతారావు, మణికొండ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
విషయాలు తెలియజేస్తాం. ఎవరైతే కాంట్రాక్టర్గా టెండర్ వేసి కాంట్రాక్ట్ పొందినటువంటి కాంట్రాక్టర్గా ఉన్నటువంటి యూనికో ప్రైవేట్ లిమిటెడ్ వారు ఎవరైతే ఉన్నారో వారు కాంట్రాక్ట్ కార్మిక సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. సుమారు జూన్ నెల నుంచి ఇప్పటి వరకు చర్చల ప్రక్రియ అనేటటువంటి జరగలేదు. మినిమం వేజ్ ఇచ్చేటటువంటి దాంట్లో మాత్రమే సమస్య ఉందే తప్ప మిగతా సౌకర్యాలు సదుపాయాలు సంబంధించినటువంటి విషయంలో కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని తాత్సారం చేస్తారు. ఇది సరైనది కాదు. Deputy commissioner of labour D C L వారి దగ్గర కూడా ఒక మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి హాజరు కాలేనటువంటి పరిస్థితి ఉంది కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వారు. కనుక ఇది సరైనది కాదు. ఏదైతే స్టాట్యూటరీగా చట్టబద్ధంగా ఉన్నటువంటి ఏదైతే రాయితీలు ఉన్నాయో ఆ రాయితీలను కాంట్రాక్ట్ వర్కర్స్ వర్తించే విధంగా కాంట్రాక్ట్ వారు ఆలోచన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రేపు ఇరవై నాలుగో తారీఖున.